హాయ్ అండి, welcome to J P tarpaulin sheet అండి. ఒక కస్టమర్ వచ్చేసి అయితే మనకు పాండ్ లైనర్ అయితే బుక్ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి కాళ్లకల్ అండి. సార్ అయితే youtube నుంచి చూసి అయితే షీట్ అయితే ఆర్డర్ పెట్టుకోవడం అయితే జరిగిందండి. షీట్ మైక్రాన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మైక్రాన్ ఐఎస్ఐ. ఈ షీట్ వచ్చేసి పాండ్ లైనర్ షీట్ అండి. టూ ఇయర్స్ వారంటీ అయితే ఇవి ఇస్తున్నాము. లైఫ్ టైం వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అండి. ఈ ఫామ్ పాండ్ సైజెస్ వచ్చేసి మనకు one eighty into one ten size అండి. సార్ అయితే సైజ్ అయితే చెప్పాడు. షీట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ పాండ్కి వచ్చేసి మనం టూ షీట్స్ అయితే వేసామండి. చూడండి, చాలా హెవీ ఉంటుందండి షీట్ ఇది. సుమారుగా మనకు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వస్తుందండి. సార్ అయితే ఆర్డర్ ఇవ్వడా ఆర్డర్ ఇవ్వగానే టూ డేస్లో అయితే షీట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది జాయింటింగ్ అయితే వచ్చిందండి. ఇది సీలింగ్ మిషన్ చూడండి, ఇది జాయింటింగ్ చేస్తుంది. ఇన్స్టాలేషన్ ఇట్లా కంప్లీట్ చేసామండి. మా కంపెనీ తరపున టెక్నికల్ టీం అయితే అవైలబుల్ ఉందండి. చూడండి, మీరు ఏ సైజ్ చెప్పినా కానీ మేము ఆన్లైన్లో అయితే డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. షీట్స్ కావాలనుకుంటే ఈ డిస్క్రిప్షన్లో మన ఫోన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. సైజ్ చెప్పండి. సైజ్ చెప్తే ఓన్లీ ఆన్లైన్ డెలివరీ ఉందండి. మీకు ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాము. మీరు అడ్రస్ చెప్తే సరిపోతుంది మాకు. మైక్రాన్ ఏ మైక్రాన్ కావాలని చెప్పేస్తే సరిపోతుంది. మీరు ఆర్డర్ చేయగానే వన్ డేలో అయితే మేము డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూడండి, మేము సేల్ చేసే షీట్స్ అయితే ఓన్లీ ఐఎస్ఐ బ్రాండ్ అండి. వారంటీ ఉంటాయి మా షీట్లకైతే. Three hundred micron, five hundred micron, seven fifty micron, thousand micron షీట్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ పాండ్ లైన్ షీట్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఛానల్ని లైక్ చేయండి అండి. Thank you అండి. జాయింట్ ఉందండి.